నా మొరలు వినవయ్య నా తండ్రి వెంకయ్య స్వామి, లోకమంతా నిండియున్న సద్గురు వెంకయ్య స్వామి. నా మొరలు వినవయ్య నా తండ్రి వెంకయ్య స్వామి, లోకమంతా నిండియున్న సద్గురు వెంకయ్య స్వామి. రాగద్వేషములు గాని ప్రేమ పాశములు గాని, రాగద్వేషములు గాని ప్రేమ పాశములు గాని నన్నంట నీయక చూడు నా తండ్రి వెంకయ్య స్వామి. నా మొరలు వినవయ్య నా తండ్రి వెంకయ్య స్వామి, లోకమంతా నిండియున్న సద్గురు వెంకయ్య స్వామి. నన్ను చేర్చు నీ దారి నీ ఉండు నామది, నన్ను చేర్చు నీ దారి నీ ఉండు నామది, నికముగా నీ సేవ చాలునయ్యా ఓ వెంకయ్య స్వామి, నికముగా నీ సేవ నాకు చాలునయ్యా ఓ వెంకయ్య స్వామి. నా మొరలు వినవయ్య నా తండ్రి వెంకయ్య స్వామి, లోకమంతా నిండియున్న సద్గురు వెంకయ్య స్వామి. అణువులో అణువునై ధూళిలో కలవలేను, అణువులో అణువునై ధూళిలో కలవలేను, నీ నామస్మరణ చేయు భాగ్యమివ్వవ నా తండ్రి వెంకయ్య స్వామి. నీది నామస్మరణ చేయు భాగ్యమివ్వవ నా తండ్రి వెంకయ్య స్వామి. నా మొరలు వినవయ్య నా తండ్రి వెంకయ్య స్వామి, లోకమంతా నిండియున్న సద్గురు వెంకయ్య స్వామి. వింతైన ప్రపంచమిది వాసనమయమిది, వింతైన ప్రపంచమిది వాసనమయమిది, దీని బారి నుండి నన్ను కావుమయ్య వెంకయ్య స్వామి, దీని బారి నుండి నన్ను కావుమయ్య వెంకయ్య స్వామి. నా మొరలు వినవయ్య నా తండ్రి వెంకయ్య స్వామి, లోకమంతా నిండియున్న సద్గురు వెంకయ్య స్వామి. ఓం నారాయణ అది నారాయణ, ఓం నారాయణ అది నారాయణ, ఓం నారాయణ అది నారాయణ, ఓం నారాయణ అది నారాయణ, ఓం నారాయణ అది నారాయణ. జై భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై, గురుదేవులకి జై.